TV four Telugu news కి స్వాగతం. దళిత గిరిజనులు చనిపోతే పూడ్చుకోవడానికి స్థలాలు చూపాలని అడగడం సిగ్గుచేటని ఎస్సీ ఎస్టీ సంఘాలు జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకి హరి పేర్కొన్నారు. శనివారం గార్లదిన్నె మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో శ్మశాన వాటికల సమస్యలు తీర్చాలని ఆయన విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సాకి హరి మాట్లాడుతూ స్వాతంత్ర భారతదేశంలో నేటికి శ్మశాన వాటికలు లేక ఎస్సీ ఎస్టీలు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన చెందారు.
గార్లదిన్నె మండల కేంద్రంలో ఈ రోజు ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు పరిష్కారం కావాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గార్లదిన్నె మండల పరిధిలో అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ ఆ సమస్యల పరిష్కారం కోసం పలు దఫాలుగా అంటే ఎంఆర్ఓ గారిని, పోలీస్ స్టేషన్ లోని ఎస్ఐ గారిని సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి కోరినప్పటికీ ఆ వాటి పరిష్కారం పట్ల అలసత్వం, నిర్లక్ష్యం అనేది బహిరంగంగానే కనిపించడం చాలా బాధాకరం. మరి గార్లదిన్నె మండల కేంద్రానికి సంబంధించి ఎస్సీ ఎస్టీలు చనిపోతే పూడ్చుకోవడానికి శ్మశాన వాటిక సైతం లేకపోవడం, మరి మండల కేంద్రంలోనే శ్మశాన వాటిక లేకపోతే మారుమూల ప్రాంతాల్లోని గ్రామాల్లో ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా శ్మశాన వాటిక లేని సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఈ శ్మశాన వాటికల పైన కూడా మేము అనేక రకాలుగా సందర్భాల్లో ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ మేము సమాచారం ఇచ్చి మాకు చనిపోతే పూడ్చుకోవడానికి శ్మశాన వాటికలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి మేము కోరినప్పటికీ వాళ్ళు కూడా పట్టించుకోకపోవడం చాలా అన్యాయం. మరి శవాలు ఇండ్ల ముందు కూర్చొని ఇండ్ల శవాలను ఇండ్ల ముందర పెట్టుకొని ఇవి ఎక్కడ పూడ్చుకోవాలనే రకమైనటువంటి సతమతంలో దళిత గిరిజనులు నేటికి ఉన్నారంటే ఎంత సిగ్గుచేటో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం మరియు అధికారులు గుర్తించి ఎక్కడైతే దళిత గిరిజన సమస్యలు అనేటివి ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం వెంటనే కృషి చేయాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము తెలియజేస్తూ, మరి ఈ సమస్యల పరిష్కారం కోసం కూడా మండల వ్యాప్తంగా దళిత గిరిజనులను ఏకం చేసి సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్.